హాయ్, హలో, నమస్తే. మీరు ఎప్పుడైనా బీరకాయ తొక్కల పచ్చడి ట్రై చేశారా? చాలామంది బీరకాయ తొక్కల్ని తీసి పాడేస్తూ ఉంటారు. కానీ బీరకాయ తొక్కలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇది దోశల్లోకి, ఇడ్లీల్లోకి చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. కావలసిన పదార్థాలు: ఆయిల్, బీరకాయ తొక్కలు, జీలకర్ర, సాల్ట్, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, టమాటా, చింతపండు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని అందులో 2 tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత అందులో జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకోవాలి. వీటిని ఎర్రగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అందులో ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే టమాటాలు బేగా మగ్గుతాయి. తర్వాత అందులో చిటికెడంత పసుపు యాడ్ చేసుకోవాలి. అవన్నీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అవన్నీ మగ్గిన తర్వాత అందులో బీరకాయ తొక్కల్ని యాడ్ చేసుకోవాలి. అందులో చింతపండు యాడ్ చేసుకోవాలి. అదంతా ఈ విధంగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అదంతా మిక్సీ చేసుకోవడానికి మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి.
Mixie bowls Mixie bowls.
చూపించిన విధంగా మిక్సీ చేసుకోవాలి. అంతే, మన టేస్టీ టేస్టీ బీరకాయ తొక్కల పచ్చడి ready. Please like, share and subscribe to our channel.